తెలంగాణ రాజకీయాల్లో ఉప్పు నిప్పులా ఉండే బీజేపీ ఎంఐఎం మధ్య హైడ్రా కొత్త రచ్చకు కారణమవుతోంది. హైడ్రా బుల్డోజర్లు ఓల్డ్ సిటీ వైపు కదిలేదెప్పుడని బీజేపీ ప్రశ్నిస్తోంది. ఓవైసీ బ్రదర్స్ చెరువును ఆక్రమించి నిర్మించిన కాలేజీలని కూల్చాలని డిమాండ్ చేస్తోంది. కూల్చివేతల వరకు వస్తే కాపాడుకోవడానికి పోరాడటానికి దిగుతా ఉంటోంది ఎంఐఎం.
హైడ్రా కూల్చివేతలు తెలంగాణ రాజకీయాల్లో కాకరేపుతున్నాయి. పెద్దోళ్ల అక్రమ నిర్మాణాల్ని కూలిస్తే ఓకే, కానీ పేదవాళ్లపై మీ ప్రతాపమా అని ప్రభుత్వ తీరును విపక్షాలు తప్పుపడుతున్నాయి. ఎవరెంత ఒత్తిడి తెచ్చినా సరే చెరువుల్ని పరిరక్షించే విషయంలో తగ్గేదే లేదని రాష్ట్ర ప్రభుత్వం తేల్చేసింది. అక్రమ నిర్మాణాలు చేపట్టిన వాళ్లు ఎవరైనా సరే వదిలిపెట్టే ప్రసక్తే లేదని, ముఖ్యంగా తమ పార్టీకి సంబంధించిన వాళ్ళు ఉన్నా సరే వదిలేది లేదని సీఎం రేవంత్ రెడ్డి స్పష్టం చేశారు. ఇన్నాళ్లు హైడ్రా యాక్షన్ పై ఇటు బీఆర్ఎస్ ఇటు బీజేపీ విమర్శలతో సాగిన రాజకీయాలు రెండు రోజుల నుంచి ఎంఐఎం వైపు మళ్లాయి. తాజాగా హైడ్రా భుజంపై తుపాకీ పెట్టి ఎంఐఎంను టార్గెట్ చేసింది బీజేపీ. హైడ్రా కూల్చివేతలు హైదరాబాద్ న్యూ సిటీకే పరిమితమా అని ప్రశ్నిస్తోంది. సీఎం రేవంత్ రెడ్డికి పాతబస్తీ చెరువుల కబ్జాల్ని తొలగించే దమ్ముందా అని బీజేపీ ఎమ్మెల్యే మహేశ్వర్ రెడ్డి నిలదీశారు.
ఈ రాష్ట్ర ప్రభుత్వానికి కానీ హైడ్రాకి కానీ చిత్తశుద్ధున్నా నిజంగా సామాన్యుల మీద మీరు చూపించే ప్రతాపం కాదు. నిజంగా మీకు దమ్ము ధైర్యం ఉంటే ఓల్డ్ సిటీలో ఉన్నటువంటి ఇల్లీగల్ కన్స్ట్రక్షన్స్ని డిమాలిష్ చేసే దమ్ము ధైర్యం మీకు ఉన్నదని అడుగుతున్నా.
ప్రభుత్వ వైఫల్యాల నుంచి దృష్టి మళ్లించేందుకు హైడ్రాతో హైడ్రామా చేస్తున్నారని, హైడ్రా పేరుతో సామాన్యుల్ని ఇబ్బంది పెడుతున్న ప్రభుత్వానికి బండ్లగూడ సలకం చెరువులో ఓవైసీ సోదరుల అక్రమ నిర్మాణాలు కనిపించడం లేదన్నారు బీజేపీ ఎమ్మెల్యే మహేశ్వర్ రెడ్డి. అవసరమైతే హైడ్రా కమిషనర్కి ఓవైసీ బ్రదర్స్ అక్రమ నిర్మాణాల్ని తానే స్వయంగా చూపిస్తానని, వాటిని కూల్చే దమ్ము ప్రభుత్వానికి ఉందని ప్రశ్నించారు.
సల్కం చెరువులో ఓవైసీ కట్టుకున్నటువంటి పెద్ద పెద్ద నిర్మాణాలు మరి అక్కడికి మరి హైడ్రా కనబడతలేదా? కమిషనర్ గారు దృష్టికి రాలేదా? కమిషనర్ గారు మీకు దమ్ము ధైర్యం ఉంటే మీరు వెళ్ళేసి సల్కం చెరువులో ఉన్నటువంటి ఓవైసీకి సంబంధించిన భూముల్ని, ఓవైసీకి సంబంధించినటువంటి బిల్డింగ్ని కూలగొట్టే దమ్ము ధైర్యం మీకున్నదా?
హైదరాబాద్లో అక్రమ కట్టడాల్ని కూల్చేస్తున్న Hydraa next target Owaisi brothers అనే చర్చ జోరుగా సాగుతోంది. ఓవైసీ బ్రదర్స్ కి సంబంధించిన అక్రమ కట్టడాలపై హైడ్రాకు భారీగా ఫిర్యాదులు వస్తున్నాయి. ఎక్స్ మాధ్యమం ద్వారా సీఎం రేవంత్ రెడ్డికి, హైడ్రా కమిషనర్ రంగనాథ్ కి పాతబస్తీ వాసులు ఫిర్యాదులు చేస్తున్నారు. బండ్లగూడ సలకం చెరువులో ఓవైసీ బ్రదర్స్ అక్రమంగా విద్యాసంస్థల్ని నిర్మించారని, చెరువులోనే బిల్డింగులు కనిపిస్తున్నా ఎందుకు కూల్చడం లేదని ఎక్స్ లో సీఎం రేవంత్ ను జనం ప్రశ్నిస్తున్నారు. ఫాతిమా కాలేజ్ పై వస్తున్న ఫిర్యాదులపై ఎంఐఎం ఎమ్మెల్యే అక్బరుద్దీన్ ఓవైసీ స్పందించారు. తనపై కక్షుంటే తూటాలతో తనను కాల్చాలని, కానీ ట్రస్ట్ ద్వారా తాము చేస్తున్న సేవా కార్యక్రమాలను అడ్డుకోవద్దన్నారు అక్బరుద్దీన్.
जाए वैसे बड़े इमारतों को बनाता रहूंगा। ये मेरा तुम्हें दुश्मनी करने वालों, मुझसे दुश्मनी कर लो, फिर से गोलियां मारना है तो मार लो, लेकिन इस अच्छे काम को खत्म ना करो।
పేదలకు ఉచిత విద్య అందించేందుకే పన్నెండు భవనాల్ని నిర్మించానని, వీటిని ఉద్దేశపూర్వకంగా కొంతమంది తప్పుగా చూపిస్తున్నారని చెప్పారు అక్బరుద్దీన్. తను బలహీనున్నయ్యానని తన శత్రువులు అనుకుంటున్నారని, ఒకవేళ కూల్చివేతల వరకు వస్తే తన కాలేజీలోని విద్యార్థినులే సైన్యంగా మారి అడ్డుకుంటారని అక్బరుద్దీన్ హెచ్చరించారు.
किसी से डरने या घबराने वालों में से नहीं है। न मौत से डरे, न गोलियों से डरे, न चाकुओं से डरे, न जेल से डरे, न मुकदमात से डरे। जो लोग समझ रहे हैं उनसे कहना चाहता हूं, मर्दों को तो छोड़ दो, खवातीन की फौज तैयार है तुमसे मुकाबला करने के लिए। कमजोर न था, न हूं, न कभी रहूंगा। और आप मेरे साथ हैं, यतीम बच्चे मेरे साथ हैं और हजारों बच्चे इन मदरसों में पढ़ने वालों की दुआएं मेरे साथ हैं। हम इन हालात का मुकाबला करें।
హైడ్రా కూల్చివేతలపై ఇప్పటికే ఎంఐఎం అధినేత అసదుద్దీన్ ఓవైసీ ప్రభుత్వాన్ని ప్రశ్నించారు. నెక్లెస్ రోడ్, జీహెచ్ఎంసీ కార్యాలయం సహా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు చెందిన వివిధ భవనాలు ఎఫ్టీఎల్ పరిధిలో ఉన్నాయని, మరి వాటిని కూడా ప్రభుత్వం కూల్చేస్తుందని ప్రశ్నించారు ఆయన. అన్ని భవనాలకు ఒకే న్యాయం ఉండాలన్నదే తమ అభ్యంతరమన్నారు అసదుద్దీన్ ఓవైసీ. హైడ్రా కూల్చివేతలపై ఇటు బీజేపీ ఇటు ఎంఐఎం ప్రశ్నలకు రేవంత్ సర్కార్ దగ్గర సమాధానాలు ఉన్నాయా లేదా అనేది వేచి చూడాలి.
కానీ శత్రుత్వం ఉంటే మీరు వ్యక్తిగతంగా నాతో పోరాడండి, కానీ విద్యా విద్యా సంస్థలపైన టార్గెట్ చేసి ఎవరు అడ్డు రావద్దనేది కూడా అక్బర్ అయితే చెప్పుకొస్తున్న పరిస్థితి. ఎవరైతే ఈ ప్రయత్నాలు చేస్తున్నారో నా సంస్థలో చదువుకున్న విద్యార్థినిలే దీనికి తిప్పి కొడతారనేసి కూడా అక్బర్ అయితే చెప్పుకొస్తున్నారు. కానీ రాష్ట్ర వ్యాప్తంగా అనేక మంది రాజకీయ నాయకులు కూడా అక్బరుద్దీన్ ఓవైసీ విద్యా సంస్థలపైన దాడులు చేస్తున్న పరిస్థితి. మొత్తం వ్యవహారం పైన కూడా నిన్న అసదుద్దీన్ ఓవైసీ కూడా స్పందించారు. ఈరోజు అక్బరుద్దీన్ ఓవైసీ పదే పదే మాట్లాడుతున్నారు. కానీ రాబోయే రోజుల్లో రాష్ట్ర ప్రభుత్వం మరోవైపు హైడ్రా ఏ విధంగా రెస్పాండ్ అవుతుందో వేచి చూడాలి. కెమెరా సన్నీతో నూరు మొహమ్మద్, TV nine, Hyderabad.